Welcome to Point Blank TV. Telangana మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య గారితో మనం ఉన్నాం. చెప్పండి సార్, కాంగ్రెస్ ఏడాది పాలన చేసుకుంటుంది, ప్రజా విజయోత్సవాలు చేస్తుంది, ఎలా చూస్తారు సార్?
ప్రజాపాలన సంవత్సరంలో నవ్వులాటగా మారింది. ఏ ఒక్క వర్గ ప్రజలను మీరు నిజంగా మేధావులు అనాలిసిస్ చేయగలరు. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు చూస్తే ఏందిరా ఈ ప్రభుత్వం అనే పరిస్థితి మీకు కూడా కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉంది. ఏ ఒక్క వర్గ ప్రజలను ఏమైనా కాపాడినంటే ఏ ఒక్క ప్రజలకు కూడా దగ్గర కాలే. ఈవెన్ స్వయంగా కాంగ్రెస్ నాయకులే ఈ సంవత్సరంలో ఏం సాధించినామని ఈ ఉత్సవాలు చేసుకుంటామని చెప్పే పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఒక ఎమ్మెల్యేలే కాదు, కార్యకర్తలే కాదు, మంత్రులు కూడా మన ప్రభుత్వం ఏం చేసిందని ఇప్పుడు ఉత్సవాలు చేసుకోవాల్సి వచ్చింది అని మాట్లాడే పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఓన్లీ సంవత్సరంలో గొప్పగా చెప్పుకునేదంతా దౌర్జన్యంతో ఇండ్లు కూలగొట్టడం హైడ్రా పేరుతోటి, అదేవిధంగా మూసి ప్రక్షాళన పేరు మీద ఇండ్లు కూలగొట్టడం, అదొక్కటి మాత్రమే రేవంత్ మార్కు లెక్క మిగిలిపోయింది. ఆడళ్లకు అనేక అలువుగాని హామీలు ఇచ్చి ఈరోజు వాళ్ళు ఇవాళ మనం ఎక్కడ చూసినా కూడా వాళ్ళు చీకొట్టే పరిస్థితి. 2500 నెలకి ఇస్తానని ఇయ్యలే, ఆడపిల్లలు బడికి పోయే వాళ్ళకి స్కూటీ కొనిస్తానని ఇయ్యలే, కళ్యాణ లక్ష్యంతో తులం బంగారం ఇస్తానన్నాడు ఇయ్యలే, తర్వాత అయ్య వాళ్ళకు మరి ముసలోళ్ళకు 2000 పెన్షన్ 4000 చేస్తానని చేయలే. ఏ రకంగా కూడా ఓన్లీ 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 ఆర్టీసీ bus అన్నారు. కానీ ఆర్టీసీ బస్సు పెట్టినప్పుడు ఒక ఊరికి వరకు ఉన్న ట్రిప్పులు పెంచాలి, దానికి తర్వాత బస్సుల సంఖ్య పెంచాలి, తర్వాత మౌలిక సదుపాయాలు లోపల బస్సులో ఉండే ఫెసిలిటీ పెంచిస్తే అది మన అర్థం ఉంది. బస్సు ఎక్కేటప్పుడు మంచిగా ఆడవాళ్ళంటేనే ముస్తాబు అయిపోతారు, ఏదన్నా ఊరుకు పేరంటాలకు పోవాలని. అది దిగే వరకు వాళ్ళ రూపం మాయమైపోతూ ఉన్నది, మొత్తం అది కొట్లాడుకుని చెమటతోటి పోయే పరిస్థితి కనబడుతూ ఉన్నది. సో ఆ రకంగా బస్సులు ఉన్నాయని అక్కర్లేని ప్రయాణాలు చేసే పరిస్థితి, యాక్సిడెంట్లకు గురయ్యే పరిస్థితి ఇట్లా అనేక రకం కూడా జరుగుతూ ఉంది. సో అది అట్లా ఉంది. రైతులనైతే ఎందుకంటే రైతు ఈ దేశానికి వెన్నెముక, దేశానికి వెన్నెముక. అంత రైతును రాజును చేయాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి మెచ్చుకునే విధంగా రైతుకు 24 గంటల ఉచిత కరెంట్ ఇచ్చి, రైతుకు సాగునీరు ఇచ్చి, రైతుకు పెట్టుబడి కింద ఎకరాకు 10,000 రూపాయలు ఇచ్చి, గిట్టుబాటు ధర కల్పించి, తర్వాత రైతు ఏ కారణం చేత చనిపోయినా కూడా దినం వెళ్ళక ముందే 5 లక్షల రూపాయలు రైతు బీమా ఇచ్చే పరిస్థితి ఉండే. ఇవాళ ఎవరు నిన్ను చేయమన్నారు? భరోసా 2023 డిసెంబర్ 9 సోనియా గాంధీ పుట్టినరోజు మొత్తం అన్నిటికీ మొత్తం 42 లక్షల మందికి 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తే అట్లా పోయి తెచ్చుకోండి, గత మళ్ళీ మేము కట్టేస్తామన్నట్టు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సంవత్సరం రేపు 2 రోజులు అయితే డిసెంబర్ 9 వస్తూ ఉంది. ఈ సంవత్సరంలో ఇప్పుడు మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు, ఇప్పటి వరకు 22 లక్షల మందికే ఇచ్చినాం, అంటే 42లలో 22 లక్షల మందికే ఇచ్చినాం, 18,000 కోట్ల రూపాయలు ఇచ్చినాం అని చెప్పే పరిస్థితి. అంటే మరి ఎన్ని వట్లేసినా దేవుడు మొత్తం మొత్తం దేశం ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో దేవుళ్ళ మీద వట్లేసినాం. మొన్న మరి మహబూబ్ నగర్లో మంత్రుల మీద కూడా ఒట్టేసిండు. కథ ఇక కదా మొత్తం ఒట్ల ముఖ్యమంత్రి అయిపోయిండు ఆయన. ఆయన ఐకాన్ ఏంది, ఆయన ల్యాండ్ మార్క్ ఏంటంటే ఆయన ఒట్ల ముఖ్యమంత్రి లెక్క అయిపోయింది. ఆ రకంగా రైతుకు ఎక్కడ కూడా మెచ్చుకునే పరిస్థితి లేదు. మరి రైతు ఏడ్చిన ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏమంటారు, రైతు ఏడ్చిన వ్యవసాయం అట కూలిపోతుంది అని చెప్పే సామెత ఉంటుంది. అట్లాగే ఈరోజు రైతు రాజ్యంలో రైతు కన్నీళ్ళు పెడుతున్న పరిస్థితి మనకు కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నది. అదేవిధంగా ఏ రంగం అన్నా బాగుపడ్డదంటే ఏ రంగం బాగుపడలే. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ తూ అంటే తూ అంటూ ఉన్నారు. తర్వాత ఏ ఒక్క దాని మీద అవగాహన లేదు, ఏ ఒక్క రంగం రవాణా రంగం మీద అవగాహన లేదు. ఉన్న వాటిని మెయింటైన్ చేయడానికే 85,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి జీతభత్యాలకి ఇచ్చాడు తప్ప అది 85 కోట్లతోటి మరి రేవంత్ మార్కులకు ఒక ప్రాజెక్ట్ ఏమైనా మొదలుపెట్టిన అట్లాని కూడా చేయలేదు. సో తప్పకుండా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల పక్షం నుండి ప్రజా పోరాటం చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో కర్రు కాల్చి రేవంత్ రెడ్డికి వాత పెట్టే రోజులు దగ్గర పడ్డాయి. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీ రామారావు గారి మార్గదర్శనంలో ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తాం.